మీరు బిజినెస్ చేయాలి అనుకుంటున్నారా? మీకు లోన్ కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే. స్కిప్ చేయకుండా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. సెంట్రల్ గవర్నమెంట్ బిజినెస్ చేయాలి అనుకుంటున్న వారికి యాభై వేల నుండి పది లక్షల వరకు లోన్ ఇస్తుంది. ముద్రా లోన్ అంటే ఏంటి? ఎవరైతే చిన్నగా బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ లోన్ ఇస్తుంది. ఈ లోన్ కావాలి అనుకుంటే ఎటువంటి ఆస్తులు కానీ పెద్దగా డాక్యుమెంట్స్ కానీ ఏమీ అవసరం లేదు. కిరాణా shops, saloon shops, mobile shops, tiffin centers, auto taxi డ్రైవర్స్కి, laundry business చేయాలి అనుకునే వారికి ఈ లోన్ బాగా యూజ్ అవుతుంది. ఈ ముద్రా లోన్లో మూడు రకాలు ఉన్నాయి: శిశు, కిషోర్, తరుణ్. మీ యొక్క బిజినెస్ని బట్టి మీకు లోన్ అనేది ఇస్తారు. దీనికి కావాల్సిన documents Aadhaar card, PAN card, మీ యొక్క business plan, bank account details. మీకు ఏ బ్యాంక్లో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి ముద్రా లోన్ అప్లికేషన్ ఫిలప్ చేసి సబ్మిట్ చేస్తే మీకు లోన్ అనేది క్రెడిట్ అవుతుంది. మీ బిజినెస్ ప్లాన్ అనేది సింపుల్ అండ్ క్లియర్గా అర్థమయ్యేలా ఉండాలి. చెక్ బౌన్సులు లేకుండా చూసుకోవాలి. మీకు ఏ బ్యాంక్లో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంక్లోనే అప్లై చేసుకోండి. డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉండాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ లింక్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి.